అధికారంలోకి రాగానే ఐఆర్ ఇచ్చి ఆ పైన ఉద్యోగులకు కావాల్సినన్ని చేసి పెట్టినా ఆ తర్వాత ఏదైతే ఐఆర్ని పిఆర్సీ కింద కన్వర్ట్ చేసేటప్పుడు ఇరవై ఏడు నుంచి ఇరవై మూడుకి తగ్గించడంతో ఆగ్రహించినటువంటి ఉద్యోగులకి ఆ నాలుగు శాతం రిటర్న్ తీసుకుంటాననగానే మంట పెరిగిపోయింది. ఆ మంట అక్కడ ప్రారంభమైతే ఉద్యోగులలో వచ్చినటువంటి అసంతృప్తి జగన్ని దెబ్బతీయడంలో కీలక పాత్ర అయింది. ఉపాధ్యాయులు ప్రవీణ్ ప్రకాష్ పని చెయ్యమని వెంటపడటం కూడా వాళ్ళ కోపానికి కారణమైంది. ఇవన్నీ కలగలిసి జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులు పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఇప్పుడు అదే ఉద్యోగులకి ఐఆర్ లేదు పద్దెనిమిది నెలలైనా. అదే సందర్భంలో దాని ఒక డిఏ నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏనిచ్చి ఆ డిఏకి కూడా పెట్టినటువంటి మొన్నటి షరతులు, దీని మీదన జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఉద్యోగులలో పెరుగుతున్న అసంతృప్తిని ఇప్పుడు జగన్ రాజేశారు. ఇదేం ధోరణి అంటూ నిలదీసుకుంటూ వచ్చారు.
చంద్రబాబు గారు.